మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా డిసెంబర్ ఒకటి ఈ కార్యక్రమాన్ని ప్రజా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. ఇవాళ నరసరావుపేటలో మరి ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా మరి A N M, G N M, M S C nursing school వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. ముఖ్యంగా కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా ఎస్ మన రఘురామ కాలేజీ చైర్మన్ గారు ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవడం జరిగింది. అదేవిధంగా వివిధ పిహెచ్సిలు కానీ, ఏరియా హాస్పిటల్స్, మరి అంగన్వాడీ టీచర్లు కానీ, ఆశా వర్కర్లు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరై దీన్ని విజయవంతం చేయడం జరిగింది. Acute immune immune deficiency syndrome వల్ల మరి వెనకటి రోజుల్లో ఎయిడ్స్ కేసులు ఎన్నో ఎక్కువ ఉండేవి. తర్వాత మరి ప్రభుత్వ పరంగా జాగ్రత్తలు తీసుకొని నిరోధులు వాడటం కానీ, ఏఆర్టీ డ్రగ్స్ వాడటం కానీ, సరైన ఆహారం తీసుకొని పౌష్టికాహారం తీసుకోవడంలో ప్ర మరి ప్రభుత్వం వీళ్ళకి అండగా ఉంది. అదేవిధంగా ఎయిడ్స్ రోగులందరూ కూడా పెన్షన్ కూడా మంజూరు చేయడం జరిగింది. ఆర్థిక పరంగా, సామాజిక పరంగా ఇవాళ సమాజం మొత్తం కూడా వారికి అండగా ఉంది. కాబట్టి ఇవాళ పల్నాడు జిల్లాలో ఎయిడ్స్ కేసులు చాలా వరకు తగ్గిపోయినాయి. ఇప్పటికైతే దాదాపు ఆరు వేల కేసులు నమోదైనని చెప్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో మరి ఏదైతే లెప్రసీ కానీ, పోలియో ఏ విధంగా మనం జీరో తీసుకురావడం జరిగిందో అదేవిధంగా ఎయిడ్స్ని కూడా జీరో తీసుకురావాల్సిన ఆవశ్యకత మనకుంది. మరి ఈ కార్యక్రమంలో డిహెచ్ఓ డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా మరి ప్రజా సంఘాలు అన్నీ కూడా దీంట్లో ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి మద్దతు
ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం ఈ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరిలో కూడాను ఈ ఎయిడ్స్ యొక్క అవగాహన కల్పించి తద్వారా ఈ ఎయిడ్స్ని మనం ఎవరికీ రాకుండా నివారించాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ అందరం సమావేశమయ్యాము. ఈ ఈ ప్రోగ్రాంకి సహకరిస్తున్న అందరికీ కూడాను నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అందరూ కూడాను ఈ ఎయిడ్స్ వ్యాధిని బారిన పడకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మేము రకరకాల స్టాల్స్ పెట్టున్నాము. అలాగే మనకి ఎన్నో ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం, అలాగే ఎయిడ్స్ వచ్చిన వాళ్ళకి రకరకాల సహాయ సహకారాలు అందించడం కోసం కూడాను మన గవర్నమెంట్ వారు అన్ని విధాలా దీన్ని కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యంగా మన కార్యక్రమం ఇచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి, మిగతా అందరికీ నా కృతజ్ఞత తెలుపు.